హాయ్ అండి, welcome back to our channel Ashwinadwinvlogs. నేను మమతా అండి. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you అండి, thank you so much. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టే ప్లీజ్ అండి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వరలక్ష్మి వ్రతం అయితే కంప్లీట్ అయింది కదా. నెక్స్ట్ డే ఏమేమి చేసుకుంటాను వర్క్ అనేది నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తానండి. అమ్మవారిని కదిలించడం, ఇంకా అమ్మవారి ముందు పెట్టిన పూలు అవన్నీ ఏం చేస్తాను అనేది చెప్తానండి. ఇంకా ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఇంట్లో పూజ చేసుకొని ఇంకా అమ్మవారి దగ్గర అయితే దీపారాధన అయితే చేస్తున్నానండి. నేను దీపారాధన చేసిన తర్వాత ఇంకా నేను అష్టకం అనేది చదువుకున్నాను, లక్ష్మీ అష్టకం అనేది చదువుకున్నానండి. ఇంకా నెక్స్ట్ చదువుకున్న తర్వాత ఇంకా అమ్మవారిని కదిలించడం అయితే చేస్తున్నానండి. త్రీ టైమ్స్ అమ్మవారిని అయితే కదిలించాలి. నెక్స్ట్ కలశం పెట్టుకున్న వాళ్ళైతే కలశాన్ని కూడా కదిలించాలండి. ఇంకా ఇలా అమ్మవారిని కదిలించడం అయితే అయిపోయిందనమాట.
రియల్ గెటప్లోకి అయితే నేను వచ్చేసాను.
ఇప్పుడు నెక్స్ట్ ఏంటనేది చూద్దాం.
ట్రెడిషనల్ పక్కకు పెట్టేసి ఇంకా నా రెగ్యులర్గా ఉండే గెటప్లోకి అయితే వచ్చేసాను. ఎందుకు అంటే నేను ఎక్కువ శారీ క్యారీ చేయలేనండి. ఇంక ఇప్పుడు అందులో వర్క్ ఉంది కదా, ఇంకా ఇవన్నీ కర్టన్స్, ఇవన్నీ అమ్మవారిని కదిలియడం, పూజ చేయడం అంతా అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇవన్నీ తీయాలన్నమాట. ఇంకా పూజ చేసుకున్న తర్వాతకు నేను అవన్నీ పూలు, వస్త్రము, పూలదండ, టెంకాయ ఇవన్నీ ఏం చేస్తాను అనేది కూడా ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు మనమైతే ఇప్పుడు ఇవన్నీ తీద్దాం.
ఇంకా అమ్మవారికి పూజ చేసినటువన్నీ తీసేసాను. ఇప్పుడు అలంకరణ తీయాలి.
అలంకరణ మొత్తం తీసేసాక మనము ఇంకా ఆ పూజకు వాడిన పువ్వులు అవన్నీ ఉంటాయి కదండి. ఇంకా అవి ఏం చేయాలి అంటే నేనైతే అత్తమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరలో చెరువు ఉందన్నమాట, అక్కడైతే వేస్తానండి. ఎందుకంటే తొక్కని చోట్ల వేయాలి, లేదంటే పారే నీరులో అన్న వేయాలి, లేదు ఇలా చెరువులు ఏదన్నా ఉన్నా కూడా వేసినా పర్లేదండి. ఇంకే ఎవరికి పాసిబుల్ కాదు, మాకు ఏవి లేదు అన్నప్పుడు మాత్రం ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు తొక్కని చోట్ల వేయండి. ఇంకా ఇక్కడైతే నేను అమ్మవారి అలంకరణ మొత్తం అయితే తీస్తున్నాను అనమాట. అమ్మవారిని పెట్టేటప్పుడు ఎంత హ్యాపీగా అనిపించిందో, ఇప్పుడు తీసేటప్పుడు అయితే కొద్దిగా అమ్మవారు వెళ్తున్నారనే ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట నాకైతే. ఇంక నేనైతే అన్నీ అమ్మవారివి అలంకరణ మొత్తం తీసానండి. ఇంకా నెక్స్ట్ ఇవన్నీ నేను మళ్ళీ అన్ని బాక్స్లో అయితే నీట్గా పెట్టేసుకుంటానండి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ యూస్ చేసుకోవాలి కదా, సో అందుకోసం అన్నీ సెట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. అంతే అండి, నేను ప్రతి ఇయర్ ఇలానే చేసుకుంటాను. ఒక్క వన్ ఇయర్ మనకు నచ్చిన విధంగా వీలుని బట్టి తెచ్చుకొని పెట్టుకుంటే మనకి ప్రతి ఇయర్ యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇప్పుడైతే నేను బ్యాక్గ్రౌండ్ మొత్తం రిమూవ్ చేస్తున్నానండి. అంటే మొత్తం కర్టన్స్ ఇవన్నీ పెట్టాం కదా, ఇవన్నీ అయితే తీసేసాను. ఇంకా ఇవి ఇవి కూడా అండి, ఇవి కూడా నీట్గా అన్నీ ఫోల్డ్ చేసి పెట్టేసుకుంటాను అనమాట. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి యూస్ కావాలి కదా, సో అందుకోసం అని అన్నీ క్లీన్గా ఫోల్డ్ చేసి పెట్టుకుంటున్నాను నేనైతే.
పెట్టేటప్పుడు ఎంత కష్టపడి పెడతామో తీయడం మాత్రం చాలా సులువు అండి, తొందరగా తీసేస్తాం అన్నమాట. ఇంకా నేను నెక్స్ట్ ఇయర్ యూస్ చేసేటప్పుడు ఇవన్నీ మళ్ళీ క్లీన్ చేసుకుంటానని క్లీన్ చేసుకొని మళ్ళీ పెట్టేస్తాను అనమాట. ఇంకా గౌరీమాత చేసుకుంటాం కదా, అమ్మవారిని చేసుకుంటాం కదా, నేనైతే గౌరీమాత చేస్తానండి, వినాయకుడిని అయితే చెయ్యను, విగ్రహం పెట్టే చేసుకుంటాను, అదే చెప్తున్నాను ఇక్కడ. ఇంకా గౌరీమాతనైతే తులసి కోటలో పెట్టి ఇంకా కలశంలోని వాటర్ అయితే మనం ఏం చేయాలంటే ఇల్లు మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి అండ్ మన తల మీద కూడా చిలకరించుకోవాలన్నమాట. ఇంట్లో ఎంతమంది ఉంటే వాళ్ళు, మిగతావి తులసి కోటకు లేదా చెట్లు ఉంటే చెట్లకు పోస్తే సరిపోతుంది. ఇంక ఇక్కడైతే సోఫా తన ప్లేస్కి తనైతే వచ్చేసింది, అది ఉన్న ప్లేస్కి అయితే అది పెట్టేసాం. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.